చాలా ఖాళీగా ఉందిరా బామ్మద్ది, ఏదైనా మంచి బిజినెస్ చెప్పరా అంటే ఫైనాన్స్ బిజినెస్ చేయమన్నాడు. సరే ఎవరికి ఇవ్వాలరా అని అడిగితే కొన్ని అడ్రస్లు స్లిప్పుల మీద రాసి పంపాడు, చూద్దాం. ఫస్ట్ ఆ వీడు చెప్పింది ఫైనాన్స్ వ్యాపారానికి అప్పుల అప్పారావు, కత్తుల కాంతారావు, వీళ్ళిద్దరికి అమ్మన్నాడండి. అప్పుల అప్పారావు అట, అతను ఒక అప్పు ఇస్తే వస్తుందండి. కత్తుల కాంతారావు అప్పు అప్పు అడగడానికి వెళ్తే కత్తిచ్చుకొని వస్తాడు. ఏం పేర్లు సెలక్షన్ చేయి పంపాడు చూడండి మా బామ్మర్ది. రెండో కార్డు వెంకటరమణ, దుర్గా. ఈ పేర్లు బాగున్నాయి కానీ వెంకటరమణ అంటే దేవుడు గారు, ఈయనకు అప్పిస్తే ఈయన పెళ్లికి చేసిన అప్పే ఇప్పుడు వరకు తీర్చలేదు, మనకు తీరుస్తాడా? అయ్యి బాబు. ఇక దుర్గాదేవట ఈ ఊర్లో ఎక్కడ ఉందో ఆవిడ, ఆవిడకి అప్పిచ్చామనుకోండి, అప్పు అడగడానికి వెళ్తే పులి మీద వస్తుంది సోలం పట్టుకొని. లాభం లేదు, లాభం లేదు. ఇకపోతే మూడవ లిస్టులో జీడిపాకం జిగురేశ్వరరావు, బూడిద బుడిరాజు, గల్లంతు జిగటేశ్వరరావు వీళ్ళకి అప్పు ఇవ్వచ్చట. దాని పేర్లు తప్పు లేదు, వాళ్ళు పెద్దలు పెట్టిన పేర్లు. కానీ జీడిపాకం, బూడిద, గల్లంతు అన్నవి ఉన్నాయి చూశారు ఇంటి పేర్లు. ఈ ఇంటి పేర్లతో మనం ఎలా పడగలమండి బాబు. వాళ్ళను కూడా పక్కనెట్టేసి ఇంకొక లిస్టు చూద్దాం. వీడిచ్చిన లిస్టు ఐపీ ఆనందము, అప్పు తీర్చలేని అప్పల నరసయ్య. ఓ నమస్కారం రా బాబు నీ బావమరిది. ఇంకోటి లాస్ట్ బూదల బుగతేశ్వరం, బూరుల బుగతేశ్వరం అట, అప్పడాల శోభన్ రావట. బూర్లు మనం అప్పు అడగడానికి వెళ్తే రెండు బూర్లు ఎట్టి వెళ్ళమంటాడు. ఈ అప్పడాల శోభన్ రావు కూడా రెండు అప్పడాలు ఎట్టి వెళ్ళరాయా తర్వాత ఇస్తానంటాడు. లాభం లేదు. చివరగా కార్డు, ఎల్లో కార్డు స్పెషల్గా ఉంది ఏంటిది, మాధవరావు. నేనే కదా మాధవరావు, నాకు అప్పమంటాడేటి? ఓహో ఇలాంటి పేరు అతను ఉన్నాడేమో, నాకు నానేం పని, నాకు నేను అప్పించుకున్నట్టు ఉంటుంది. ఈ మాధవరావుని పక్కనెట్టేద్దాం. ధర్మాకర్, ఓ మా అబ్బాయి పేరు ఇది, ఈడికి అప్పించిన ఒకటే మా అబ్బాయికి అప్పించిన ఒకటే, తన్నానే తన్నాన్న అంటాడు. లాస్ట్ పేరు శమంతకమణి, మా భార్య. అమ్మో ఈ ఊర్లో ఎక్కడుందో ఈ పేరు గల ఆవిడ. ఈవిడికి అప్పించినా ఇంట్లో చీరలు కొని ఆవిడికి పెట్టినా ఒకటే. అస్సలు ఈ ఫైనాన్స్ వ్యాపారానికి ఒక నమస్కారం, మనం చేయలేం, మన వల్ల కాదు. ఒరే బామరిది ఇంకో మంచి బిజినెస్ చెప్పరా అని రేపు ఫోన్ చేస్తాను. ఓకే.